Hi hello friends, welcome to my channel Vijay Honey vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ కూడా ఆషాఢం శుభాకాంక్షలు. అదేంటి ఆషాఢం అయిపోతుంటే ఈ అమ్మాయి వచ్చి ఆషాఢం శుభాకాంక్షలు అంటుంది అనుకుంటున్నారా? మనం అంతేలేండి, ఏది కానీ అలా గేది అన్నట్టు యూట్యూబ్లో వీడియోస్ని అయితే అతివృష్టి లేదంటే అనావృష్టిలో అప్లోడ్ చేస్తామన్నమాట. ఆషాఢం స్టార్టింగ్లోనే నేను గోరింతాకు పెట్టేసుకున్నాను. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడమే లేట్ అనమాట. మనం ఎప్పుడూ లేటే కదా, కానీ లేట్గా వచ్చినా లేటెస్ట్గా వీడియో పెడతాము. ఇదేంటి చక్కగా చేత్తో అందంగా పెట్టుకోవచ్చు కదా, స్పూన్తో పెట్టుకుంటుంది ఏంటి అనుకుంటున్నారా? యూట్యూబ్లో వీడియో చూసానండి స్పూన్తో గోరింటాకు పెట్టుకోవడం. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను, కానీ ఏమంత బాగా రాలేదు. ఫస్ట్ టైం కదా. చేత్తో పెట్టుకుంటే చాలా అందంగా వచ్చేదేమో. మనిషే పుట్టిన తర్వాత కూసంత కళాపోసన ఉండాలని చెప్పి ఏదో యూట్యూబ్లో చూసింది అప్లై చేశాను. మరీ అంత బాగా రాలేదు, కానీ కాస్త అటు ఇటులో మంచిగా యావరేజ్గా వచ్చింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబు ప్లీజ్. మనకి 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా చూసేది 40 మందో 50 మందో. ఆ 40 మంది 50 మంది లైక్ చేస్తే వీడియో పుష్ అవుద్ది కదా. కూసంత సపోర్ట్ చేస్తే మీ సొమ్ము ఏమైనా అరిగిపోతుందా ఏంటి? ఈ వీడియోకి మాత్రం సపోర్ట్ చేస్తారులేండి, మీరంతా నా బంగారు కొండలు అన్నమాట. వీడియో మాత్రం లైక్ చేయండి, మీరు లైక్ చేస్తేనే వీడియో పుష్ అవుద్దంట. ఇప్పటి నుండి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్తో వస్తాను. అదేవిధంగా అప్పుడప్పుడు స్లాంగ్ కూడా ఇలా మారుస్తూ ఉంటానన్నమాట. కాస్త ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా మీకు. ఈ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అదేంటో ఈ గోరింటాకు ఒక పక్కన పెడుతుంటే ఇంకో పక్కన జర్రను జారిపోతుంది. ఇందులో నీళ్ళు ఎక్కువ వేసేసినట్టున్నారు వీళ్ళు, అందుకనే బాగా కారిపోతుందన్నమాట. ఏదో విధంగా పెట్టేసుకున్నానులేండి. నాకైతే స్పూన్తో పెట్టడం అంతగా నచ్చలేదు. ఏదో యూట్యూబ్లో చూశాను, దీని మీద అప్లై చేశాను. నాకైతే అంతగా సెట్ అవ్వలేదు. మీరు ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి. ఇంతకీ ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలండి? మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి ఫైనల్గా ఏదో విధంగా స్పూన్తో ఇలాగా చేతిలో గొబ్బెమ్మలు పెట్టేసుకున్నాను. గోరింటాకు కదా, ఎలా పెట్టుకున్నా పండేస్తుంది. పండేసిన తర్వాత చాలా బాగుంటుందన్నమాట. గోరింటాకుతో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ పెట్టుకోవచ్చు అనమాట. కానీ నేనేదో పెద్ద స్టైల్గా స్పూన్తో పెట్టాను. అయితే అంతగా బాగాలేదు, కానీ పండిన తర్వాత ఒక మోస్తరుగా బాగానే ఉందిలేండి. ఫైనల్గా ఇదిగోండి చేతి నిండా గొబ్బెమ్మలు. బాగుందా?
అడుగుతూ మర్చిపోయాను, ఇంతకీ మీరు పెట్టేసుకున్నారా ఆషాఢం గోరింటాకు? అంటే ఆషాఢం అయిపోయి వస్తుంది, ఎవరైనా ఇంకా పెట్టుకునే వాళ్ళు ఉంటే ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదంట, పెట్టేసుకోండి. ఫైనల్గా పండిన తర్వాత అయితే ఇలా ఉందనమాట. ఇంకా ఆ చేతితో ఈ చేతికైతే పెట్టుకున్నాను. ఆ చేతికి పెట్టిన దానికన్నా నాకు ఈ చేతికి పెట్టిందే నచ్చింది. సింపుల్గా చక్కగా ఉంది, చేతితో పెట్టుకున్నాను ఇది. ఇంకా పొద్దున్నే లెగిసి రాత్రి పెట్టుకున్న గోరింటాకు పండిన తర్వాత చూసుకొని చాలా బాగా మురిసిపోయాను అనమాట. చాలామంది ఆడవాళ్ళు తమ చేతిలో పెట్టుకున్న గోరింటాకుని చూసి అలాగే మురిసిపోతారు కదా. ఇంకా నేనైతే మా మనీ ప్లాంట్ దగ్గర 2-3 రీల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ విధంగా అయితే ఆషాఢం గోరింటాకు పెట్టేసుకున్నాను అనమాట. ఆ నెక్స్ట్ డే మా అత్తయ్య గారు అయితే గోరింటాకు రుబ్బారంట, అది పంపించారు. ఇంకా ఇదైతే మా హనీకైతే పెట్టాను. వాడైతే 2 చేతులకి పెట్టుకున్నాడు అనమాట. 2 చేతులకి పెట్టించుకున్నాడు, బాగానే ఉంచుకున్నాడు అనమాట. ఇంకా కొంచెం ఉంటే కాళ్ళకైతే బటన్ వేలికి పెట్టమన్నాడు అని చెప్పి పెట్టాను. ఇది చేత్తో పెట్టింది కదా, చాలా బాగా వచ్చింది. తర్వాత మా చెల్లి వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు అప్పుడు. ఇంకా తనకు కూడా 2 చేతులకి గోరింటాకైతే పెట్టాను. భలే ఉందండి. వీళ్ళైతే ఆడపిల్లల్లా పెట్టించుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఉంచుకోరేమో, తీసేస్తానని ఏడుస్తారేమో అనుకున్నాను, కానీ అలా ఏం లేదు. పండే వరకు చాలాసేపు ఉంచుకున్నారనమాట. ఇదిగోండి ఫైనల్గా వాళ్ళిద్దరి చేతులు చాలా బాగా పండాయి కదా, భలే అనిపించింది నాకైతే. చూసారు కదండి, ఇక ఈ సంవత్సరం ఆషాఢం గోరింటాకైతే అందరం పెట్టేసుకున్నాము. ఇంకా ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే ఆషాఢం ఇంకా కొన్ని రోజులు ఉంది కదా, త్వరగా పెట్టేసుకోండి. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. ఇక నుండి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే అది మహా పాపం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, వీడియోకి మీ లైక్ అయితే ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.